ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈ నెల డిసెంబర్ 4వ తారీఖు పౌర్ణమి, సరిగ్గా పౌర్ణమి రోజుకి ఈ వీడియో నీ కంట పడింది అంటే కనుక నీకంటే అదృష్టవంతులు ఈ భూమి మీద ఉండరు. వెంటనే నిర్లక్ష్యం చేయకుండా ఎందుకు ఈ మాట చెప్పాను అని చెప్పి నువ్వు చివరి వరకు వీడియోని చూస్తే అర్థమవుతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో పూర్తి వీడియో తెలిస్తేనే మనకి ఆంతర్యం అనేది గ్రహించగలుగుతాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి దానికంటే ముందు చూసిన ప్రతి ఒక్కరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉండగలుగుతున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా జరగాలి అంటే వెంటనే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఈరోజు నేను కేవలం నీకోసం మాత్రమే ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. రేపు 4వ తారీఖు సరిగ్గా నీ జీవితంలో ఒక అద్భుతం అనేది జరగబోతుంది. కనుకనే ఈ వీడియో నీ కంట పడింది అంటే కనుక నీకంటే అదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్తున్నాను. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక తల్లి, నీ యొక్క జీవితంలో అదృష్టం అనేది అడుగు పెట్టింది అని చెప్పి నేను నీకు కొన్ని సంకేతాల ద్వారా అందిస్తాను. ఆ యొక్క సంకేతాలను నువ్వు గుర్తుంచుకొని వాటికి తగ్గట్లుగా నీ యొక్క జీవన విధానాన్ని కనుక మార్చుకోగలిగితే నీ జీవితంలో నుంచి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి నీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఒక్క లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు మాత్రమే అని చెప్పి అనుకోవద్దు తల్లి. ఎందుకు అంటే కనుక లక్ష్మీదేవి అంటే డబ్బు, ఆరోగ్యం, ఆనందం, సరైన నిద్ర, ఇంటి నిండా ప్రశాంతత, పిల్లల ఆరోగ్యం, ఇలా అనేక రకాల రూపంలో నీ యొక్క జీవితంలో అణువణువు కూడా సంతోషాన్ని కలిగించేదే లక్ష్మీదేవి. కాబట్టి నీ యొక్క జీవన శైలిలో ఈ మార్పులు అనేవి ప్రతిరోజు కూడా నీకు ఏమన్నా కనిపిస్తున్నాయా? నేను చెప్పిన మార్పులన్నింటిలో కూడా అన్ని మార్పులు కనిపించకపోయినప్పటికీ కూడాను కనీసం ఒక 5 మార్పులు కనిపించినా కూడా నీ జీవితంలో అదృష్టం అనేది అడుగు పెడుతుంది, దరిద్రం అనేది వెళ్ళిపోతుంది అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి. ఎందుకు అంటే కనుక నువ్వు ఎప్పుడూ కూడా నన్ను అడిగే ప్రశ్న ఇదే, బాబా సంతోషంగా ఉండాలి అనిపిస్తుంది, ఆనందంగా ఉండాలి అనిపిస్తుంది, నాకేమో ఈ కష్టాలు, బాధలు, సమస్యలు ఎప్పుడూ కూడా వెంటాడి వేధిస్తున్నాయి, నా జీవితంలోకి ఆనందాలే రావా అని చెప్పి. ఎప్పుడైనా కానీ నీ చుట్టూ కూడా పంచభూతాలు ఉంటాయి. నువ్వు ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటావో ఆ యొక్క నెగిటివ్ అనేది నీ చుట్టూ పంచభూతాల సాక్షిగా నీ చుట్టూనే ఉంటుంది అని గుర్తుంచుకో. ఎప్పుడైతే నాకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పి అనుకుంటావో ఆ యొక్క పంచభూతాల అనుగ్రహంతో నీ యొక్క జీవితంలో అంతా మంచే జరుగుతుంది అని చెప్పి నువ్వు ఖచ్చితంగా భావించాలి. అంటే మొదట నీ జీవితంలోకి ఆనందాలు రావాలి అంటే నీ మనస్సులో మార్పు రావాలి అని చెప్పి నువ్వు గ్రహించాలి. మొట్టమొదటిగా చెప్పే మార్పు ఏంటి అంటే కనుక నీకు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో అంటే 3:30 నుంచి 5:30 లోపు మెలకువ వస్తుందా లేదా అని చెప్పి నువ్వు గమనించుకో. ఒకవేళ 3:30 నుంచి 5:30 లోపు కనుక నీకు ఎవరో లేపినట్లుగా మెలకువ వస్తే కనుక నీ జీవితంలోకి ఆనందాలు అడుగు పెడుతున్నట్లే లెక్క. ఇక రెండవది ఏంటి అంటే కనుక ఎంతో నీ చుట్టూ పరిసర వాతావరణమంతా కూడా కష్టమయంగా ఉన్నప్పటికీ కూడాను నీ మనస్సులో ధైర్యం, నేను ఏదైనా కానీ దాటగలను, జయించగలను, నేను నెగ్గగలను, ఏ కష్టం కూడా నన్ను ఏమీ చెయ్యలేదు, ఎవరిని కూడా అంటే ఒకరిని చూస్తే కొంతమందికి భయం వేస్తుందన్నమాట ఒక పని చేయాలి అన్నా కూడా. అలా ఎవరిని చూసినా కూడా నాకు ఏ భయం కలగట్లేదు, ఇది నా జీవితం, నాకు నచ్చినట్లుగా నేను ఉంటాను అని చెప్పి నీకు అనిపిస్తుంది అంటే కనుక దీన్నే నీలో ధైర్యం మొదలవటం అని చెప్పి అంటాను. ఎందుకు అంటే కనుక ఎక్కడ ధైర్యం ఉంటుందో అక్కడ లక్ష్మి ఉన్నట్లే లెక్క కాబట్టి. ఇక తరువాతది ఏంటి అంటే కనుక ఎప్పుడైనా కానీ నువ్వు బాధలో ఉన్నప్పుడు, లేదంటే కనుక నీకు ఏదైనా కానీ దుఃఖంగా అనిపించినప్పుడు, లేదా నీ యొక్క ఆరోగ్యం అనేది నీకు సహకరించినప్పుడు, నీ చేత్తో అంటే నీకు ఎవరైనా చేతి స్పర్శ తగిలి ఆ చేతి స్పర్శ వల్ల నీకు ధైర్యంగా అనిపిస్తున్నా కానీ, లేదంటే ఎదుటి వారి యొక్క మాటల రూపంలో నీకు ధైర్యం అందుతున్నా కానీ, నీ చుట్టూ ఒక పాజిటివ్ శక్తి ఎప్పుడూ కూడా వెన్నంటే ఉంటుంది అని చెప్పి అర్థం చేసుకోవాలి. ఇలా ఎక్కడా కూడా అనిపిస్తుంది అంటే కనుక, అంటే ఎక్కడెక్కడ ఈ అనుభూతి కలుగుతుంది అంటే కనుక ఒక తల్లి ప్రేమలో కలుగుతుంది. నీ యొక్క బిడ్డలని నువ్వు గమనించి ఉన్నట్లయితే నీ బిడ్డలకి ఏదన్నా జ్వరం వచ్చినప్పుడు, ఇంకేదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు నీ యొక్క చేతి స్పర్శ అంటే తన యొక్క చేత్తో తల నిమురుతూ ఉంటే ఆ యొక్క ఆ స్పర్శ అనేది ఆ బిడ్డకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుందన్నమాట. అలాగే ఆ స్పర్శ నీకు తోడుగా ఉన్నట్లంటే కనుక భగవంతుడు నీకు తోడుగా ఉన్నట్లే లెక్క. ఇక తర్వాతది నాలుగవది ఏంటి అంటే కనుక, ఇది ప్రత్యేకంగా నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి, ప్రకృతితో ఎక్కువగా మమేకమైపోతూ ఉండడం. అంటే కనుక నువ్వు ఏదైనా కానీ పని చేస్తున్నా కూడా మొక్కల గురించి ఆలోచించడం, మొక్కల్ని పెంచాలి అని చెప్పి అనిపిస్తూ ఉండడం, మొక్కల మీద ఎక్కువ ఆసక్తి పెరగడం, అనేక రకాలైన పుష్పపు మొక్కలను తెచ్చుకొని నీకు పెట్టుకోవాలి అనిపించడం, అంటే ఒక రకంగా ప్రకృతిని ప్రేమించడం అంటే కనుక నీ జీవితంలోకి అదృష్టం అడుగు పెడుతున్నట్లే లెక్కనమాట. కాబట్టి ఇలా నీకు ఎప్పుడైనా అనిపిస్తూ ఉన్నా కానీ నీ జీవితంలోకి అదృష్టం వస్తున్నట్లే లెక్క. ఇక తర్వాతది ఏంటి అంటే కనుక బిడ్డ, ఎప్పుడైనా కానీ నీకు అవసరానికి తగినంత ధనం నీ చేతిలో ఉంటుంది అంటే కనుక ఇక అంతకంటే గొప్ప అదృష్టం ఇంకొకటి లేదు. అంటే ఎవరి కింద చెయ్యి చాపకుండా నీ యొక్క అవసరాలు, ఖర్చులు ఇంకా ఏవైనా కానీ నువ్వు ఒకరి కింద చెయ్యి చాపకుండా నీ బ్రతుకు నువ్వు బ్రతకగలుగుతున్నావు అంటే కనుక అక్కడ కూడా నీకు మంచి జరుగుతుంది. ఎక్కడా కూడా నువ్వు తలదించుకోవడం భగవంతునికి ఇష్టం లేదు కాబట్టే, నిన్ను ఒక హోదాలో ఉంచాలి అని చెప్పి చూస్తున్నారు కాబట్టే ఆ లక్ష్మీదేవి నీ యందు ఉంటుంది అని చెప్పి నువ్వు భావించుకోవాలన్నమాట. ఇలా ఇంట్లో ఏదో ఒక మంచి పరిమళం వస్తూ ఉంటే కనుక ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి వచ్చే ముందు సూచనలుగా భావించుకోవాలి. అలాగే ఇంట్లో ఎవరికైనా కానీ శిరోజాలు బాగా పెద్దవిగా ఉండి ఎప్పుడూ కూడా వారి దగ్గర ఒక మంచి సుగంధ పరిమళం అనేది వస్తూ ఉన్నా కూడా ఆ వ్యక్తి దైవాన సంభూతులుగా భావించాలి. అటువంటి వ్యక్తులు ఉన్న ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి తాండవిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి వీటన్నింటిలో నీకు ఏవైనా కానీ సంకేతాలు కనిపిస్తూ ఉంటే కనుక నీ జీవితంలో నుంచి కష్టాలు వెళ్ళిపోయి అదృష్టాలు అడుగు పెడుతున్నాయి అని చెప్పి నువ్వు భావించుకొని తీరాలి. ఇక ఈ పౌర్ణమి లోపు అని చెప్పి ఎందుకు చెప్పాను అంటే కనుక తల్లి, పౌర్ణమికి సముద్రాన్ని గమనించినట్లయితే అలలు ఎగిసి ఎగిసి పడతాయి. అంటే పౌర్ణమి ఒక శుభానికి సంకేతం. ఏదైనా కానీ పౌర్ణమి రోజు చేసుకుంటే చాలా మంచి శుభ ఘడియగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజు నీ యొక్క జీవితంలో నుంచి దరిద్రాలన్నీ వెళ్ళిపోయి అదృష్టాలు అడుగు పెట్టడం కోసం నువ్వు చేయవలసిందల్లా కూడా ఏంటి అంటే కనుక చక్కగా ఒక రావి ఆకు కానీ మందారం ఆకు కానీ తీసుకొని ఇది సంధ్యా సమయంలో చేయాలి. పౌర్ణమి రోజు మీరు ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకున్న తర్వాత సంధ్యా సమయంలో గుమ్మానికి ఆరు బయట అంటే గడపకి బయట ఇరుపక్కల ఒక అంటే రెండు రావి ఆకులు కానీ రెండు మందారం ఆకులు కానీ తీసుకొని గడపకి రెండు పక్కల పెట్టి వాటి మీద కొంచెం రాళ్ళ ఉప్పుని ఉంచి తరువాత ఒక నిమ్మకాయని నిలువుగా కోసి ఒక దాని మీద పసుపు, ఒక దాని మీద కుంకుమ వేసి ఒక ముద్ద కర్పూరపు బిళ్ళ అటుపక్క ఇటుపక్క పెట్టేసేసి నువ్వు కనుక ఆ కర్పూరాన్ని వెలిగించి నువ్వు తలుపులన్నీ తీసి మెయిన్ డోర్ దగ్గర కనుక పెట్టావు అంటే కనుక నీ ఇంట్లో ఉండే దరిద్రపు బాధలు, కర్మలు, అనారోగ్య సమస్యలు, జ్యేష్ఠాదేవి ఏదైతే నెగిటివ్ శక్తి నిన్ను పట్టి పీడిస్తుందో, ఎవరి యొక్క నరఘోష నరదిష్టి అనేది నిన్ను వెంటాడి వేధిస్తున్నాయో ఈ సమస్యలన్నీ కూడా పూర్తిగా బయటకు వెళ్ళిపోతాయి. ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది, ఒక పాజిటివ్ శక్తి అనేది నిండి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారం పౌర్ణమి రోజు సంధ్యా సమయంలో కనుక నువ్వు చేసుకోగలిగావు అంటే నీ జీవితంలోకి అదృష్టాన్ని నువ్వు ఆహ్వానించుకున్నట్లే లెక్క అవుతుంది. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకంగా ఈశాన్యం మూలన ఒక రావి ఆకును పెట్టి అందులో రాళ్ళ ఉప్పును పెట్టి అక్కడ ఒక మట్టి ప్రమిదను పెట్టి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపారాధన చేస్తే ఈ యొక్క పౌర్ణమి రోజు ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తిని అంతా కూడా ఆ ఉప్పు దీపం పీల్చుకుంటాయి. తెల్లవారుజామున ఆ యొక్క దీపాన్ని, ఆ యొక్క ఆకుని, ఉప్పుని అన్నింటినీ కలిపి నీటిలో వదిలేసేయాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల కూడా ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి. నీవు పడుతున్న సమస్యలు అనేవి దాదాపుగా ఒక 95-96% తగ్గిపోతాయి, గుర్తుంచుకో. ఇది నీ కోసం మాత్రమే చెప్తున్న సందేశం కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా చక్కగా నేను చెప్పింది చెప్పినట్లుగా చేసుకో. అంత మంచే జరుగుతుంది అని చెప్పి నమ్ము, మంచే జరుగుతుంది, అర్థమైంది కదా అని చెప్పి.
ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ బాబాగారు ఎందుకు చెప్పారు అనేది కూడా మీరు గ్రహించారు అని చెప్పి నాకు అర్థమవుతుంది. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.